Hi guys, welcome back to our channel Dill Boy Creation. So friends, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ గ్యాడ్జెట్ అయితే నేను అన్బాక్స్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సో ఇది కెమెరా చిన్నదైనా కానీ దీని ఫ్యూచర్స్ చూస్తే నిజంగా షాక్ అవుతారు. రండి చూద్దాం what is inside and how is it work. Guys, ఇప్పుడు మన మినీ కెమెరాని అయితే అన్బాక్స్ చేద్దాం. జస్ట్ మనకి ఇది సిక్స్ హండ్రెడ్కి మాత్రమే వస్తుంది. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే నేను ఆర్డర్ అయితే చేశాను. మనకి ఇక్కడ బాక్స్ అయితే ఇచ్చాడు. లోన్ అయితే ఏమి లేవు, పేపర్స్ అయితే ఉన్నాయి. మనకి ఇది ఒక బాక్స్ అయితే ఇచ్చాడు. మాన్యువల్ కార్డ్ అయితే ఒకటి ఇచ్చాడు. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి తెలుగు, తమిళ్, ఇంగ్లీష్, హిందీ మొత్తం లాంగ్వేజెస్లో అయితే మనకి ఇచ్చాడు. సో మనకి ప్లే స్టోర్లో కూడా మనకి కెమెరా యాప్ అయితే ఉంటుంది, H D WiFi camera pro. So ఈ కెమెరాను పెట్టి కూడా మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇచ్చాడు కదా, మీకు కనిపిస్తుందా? ఇక్కడ అయితే ప్లే స్టోర్, గూగుల్ ప్లే స్టోర్లో అయితే మనకి హెచ్డి వైఫై కెమెరా ప్రో అయితే యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేశారు. సో మీరు ఒకసారి దీన్ని డీటెయిల్డ్గా మీరు చెక్ చేసినా సరిపోతుంది. సో నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే వీడియో అయితే బాగా లెంతీ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. సో ఇదైతే మనకి వన్ జీరో ఎయిట్ జీరో మనకి హెచ్డీలో అయితే వస్తుంది. సో ఈ ఈ బడ్జెట్లో ఈ కెమెరా అంటే మనకి చాలా వర్తే. సో మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనం ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మనం వాళ్ళకి కనుక్కోవచ్చు. సో ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి మనకి ఈ కార్డ్, మాన్యువల్ కార్డ్ చూసి కూడా మనకు అర్థం కాకపోతే సో మనం ఒకసారి వాళ్ళని కూడా వాట్సాప్లో మనం కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో మనకి ఇది ఒకటి ఇచ్చాడు స్టాండ్ అయితే. సో మనం ఎక్కడైనా వాళ్ళకి అది స్టిక్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో ఇది అయితే ఒకటి ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి దీంట్లో అయితే కెమెరా ఉంటుంది అనుకుంటా. లేదు లేదు మనకి ఇది ఒక మాన్యువల్ కార్డ్ అయితే ఇది కూడా ఒకటి ఇచ్చాడు. So H D WiFi camera iOS లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఇది ప్లే స్టోర్లో కూడా ఉంటుంది. అండ్ వచ్చి ఆండ్రాయిడ్ అంటే ఆండ్రాయిడ్ ఏపీకే. సో మనం క్రోమ్ నుంచి కూడా మనం డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. సో ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి మనకి ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశాడు. ఒకసారి చెక్ చేస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఒకసారి మనం ఇది చెక్ చేస్తే సరిపోతుంది. సో మనకి ఇక్కడ చాలా డీటెయిల్డ్గా అయితే ఇచ్చాడు. సో కనెక్ట్ ఎలా కనెక్ట్ చేయాలి ఏంటని చెప్పేసి మనకి చాలా క్లియర్గా ఇచ్చాడు. సో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో వైఫై ద్వారా అయితే మనం కనెక్ట్ చేయాలి. సో దీని మీద అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేశాడు.
ఇప్పుడు కెమెరాకి వస్తే ఇది కెమెరా. సో చాలా చిన్నగా ఉంది కదా. సో చూడడానికి చిన్నగా ఉంది కానీ అంటే ఇది ఎలా అంటే మనకి మూవ్ అవుతున్న ఆబ్జెక్ట్స్ని కూడా ఇది డిటెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఆఫ్ ఆన్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చి మోడ్ ఇచ్చాడు. అంటే మనం మోడ్ అది చేంజ్ చేసుకుంటాం కదా. సో వైఫై ద్వారా అది కనెక్ట్ చేసినప్పుడు, యాప్ ద్వారా కనెక్ట్ చేసినప్పుడు, లైవ్ పెట్టినప్పుడు, సో అలాంటిటప్పుడు మనం ఇది అయితే ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి మెమరీ కార్డు అయితే ఇచ్చాడు. సో మన మెమరీ కార్డు స్టోరేజ్ మొత్తం దీంట్లో కూడా మనకు స్టోర్ అయితే అవుతుంది. సో మనం వెహికల్స్ అది సెల్లార్లు అది బిల్డింగ్ కింద సెల్లార్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి దగ్గర మనం ఏంటంటే ఇవి కెమెరాస్ అయితే లో బడ్జెట్లో అయితే మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఛార్జింగ్ కేబుల్ అయితే ఇచ్చాడు, మనకి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చాడు. మనం ఇక్కడ అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకొని మనకైతే ఛార్జింగ్ కూడా చాలా వర్త్. సో ఈ కెమెరా అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి నేను ఈ వీడియోని కెమెరా కనెక్ట్ చేసి నేను వీడియోస్ అయితే తీసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. సో ఎలా ఏ క్వాలిటీలో అయితే వస్తుందని. సో ఇక్కడైతే నేను చాలా వీడియోస్లో చెక్ చేసింది ఏంటంటే మనకి వన్ జీరో ఎయిట్ జీరో హెచ్డీతో అయితే మనకు వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో నేను ఒకసారి నేను నెక్స్ట్ వీడియోలో అయితే దీన్ని అన్బాక్స్, ఇప్పుడు ఈ వీడియో అన్బాక్స్ చేశాను కదా, నేను నెక్స్ట్ వీడియోలో దీన్ని అవుట్పుట్ అయితే నేను ఇస్తాను. సో ఎలా వస్తుంది ఏంటనేది. మనకి ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, సో మనం ఇది స్టాండ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ మ్యాగ్నెట్ అయితే ఇచ్చాడు, ఇది రెండు మ్యాగ్నెట్. సో మనం ఇది ఎలా అంటిస్తే అంటిపోతుంది. సో మనం ఇలా స్టాండ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా స్టిక్ కానీ లేదంటే ఎక్కడైనా వాల్కి కానీ మనం ఇక్కడ స్క్రూ అయితే పెట్టి మనం దానికి గోడకైతే మనం స్టిచ్ చేసేయచ్చు. స్టిచ్ చేసి మనం అలా మ్యాగ్నెట్తో అలాగ అంటిస్తే సరిపోతుంది. సో అలా అయితే ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలా మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే మనం బెండ్ చేసుకోవచ్చు. అలాగా ఎలా కావాలంటే మనం అలా పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మనం ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఈ బడ్జెట్లో ఈ కెమెరా అంటే చాలా వర్త్. సో నేను నెక్స్ట్ అవుట్పుట్ అయితే ఎలా వస్తుందని చెప్పేసి నేను మీకు వీడియో అయితే నేను చూపిస్తాను. చూడడానికి ఇది టాయ్ లాగా అనిపిస్తుంది కానీ దీన్ని యూజ్ చేస్తే మాత్రం పక్కాగా మీరు ఇంప్రెస్ అయితే అవుతారు. సో గైస్, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.